శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన హిందూ పండుగలలో ప్రతి ఒక్క పండగను ఒకసారే జరుపుకుంటాం. కానీ హనుమాన్ జయంతిని మాత్రం 2 సార్లు జరుపుకుంటాం. ఎందుకో తెలుసా? పురాణాల ప్రకారం ఒకసారి హనుమంతుడు చాలా ఆకలితో ఉన్నాడు. అప్పుడు అతనికి సూర్యుడు ఒక పండులా కనిపించాడు. దీంతో సూర్యుడిని తినడానికి పరిగెత్తడం ప్రారంభించాడు. సూర్యుడి వద్దకు వెళ్లి మింగడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు మొత్తం భూమి అంతా కూడా చీకటితో వ్యాపించింది. వెంటనే దేవేంద్రుడైన ఇంద్రుడు హనుమంతుడిని ఆపడానికి ప్రయత్నించి అతనిపై దాడి చేశాడు. అప్పుడు బాలహనుమాన్ స్పృహ కోల్పోయాడు. తన వరంతో జన్మించిన హనుమంతుడిని అలా చూసి పవనుడికి చాలా కోపం వచ్చింది. దీంతో అతను గాలిని ఆపాడు. ఇది మొత్తం విశ్వంలో సంక్షోభ పరిస్థితిని సృష్టించింది. అప్పుడు దేవతలు అందరూ కలిసి హనుమంతుడికి రెండవ జన్మ ఇచ్చారు. అది చైత్రమాసంలోని పౌర్ణమి రోజు. అందుకే ఈ రోజున హనుమాన్ జయంతిగా జరుపుకుంటారు. ఇక రెండవ కథ వాల్మీకి రామాయణం ప్రకారం చూసినట్లయితే కార్తీక మాసంలో కృష్ణపక్ష చతుర్దశి తిథి నాడు హనుమంతుడు పుట్టాడు. ఆ రోజు హనుమంతుడి జన్మదినంగా జరుపుకోవాలని అంటారు. ఈ విధంగా హనుమాన్ జయంతిని 2 సార్లు జరుపుకుంటాం. ధన్యవాదములు.